వృశ్చిక రాశి వారికి జనవరి 17వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత జరగబోయేది ఇదే. అలాగే వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, అలాగే వీరి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో పూర్తి అంశాలను మనం ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృశ్చిక రాశి వారి విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు వృశ్చిక రాశిగా చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. ఈ రాశి చక్రంలోనే వృశ్చిక రాశి 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే స్థిరమైనది, అనగా ఈ రాశి వారి అంచనాలు అనేటివి నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. కానీ వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని మీరు కలిగి ఉంటారు. ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువగా జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటువంటి అవసరమైతే ఉండదు. ఈ రాశి గలవారు మంచి చెడు ఆలోచన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తారు. అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం అనేది ఈ వృశ్చిక రాశి వారికి అసలు ఉండదు. ఇలాంటి ఆశలు లేకుండా పనులు చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం అని చెప్పుకోవచ్చు. తమ ఆలోచనలను ఇతరులకు ఎవరికి కూడా ఈ వృశ్చిక రాశి వాళ్ళు తెలియనివ్వరు, గోప్యంగానే ఉంచుకుంటారు. ఒక రకంగా వీరికి చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులను ఎవరికి కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వం వీరిలో ఉంటుంది. వీరు చేసే ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. ఈ వృశ్చిక రాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారు. ఒక చిన్న మాట అన్నా కూడా వీరు నొచ్చుకోరని చెప్పుకోవచ్చు. కొన్ని విషయాలలో అయితే వీరు నిర్ణయాలను తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తుంటారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వలన కాదని చెప్పుకోవచ్చాలి. ఇలా వీరి నిర్ణయం తీసుకోవడం ఆలస్యం చేయడం వలన కొన్నిసార్లు సమస్యలను కూడా కొన్ని తెచ్చుకుంటారు.
కొంత ఆచితూచి వీరు అడుగు వేస్తూ జాగ్రత్తగా నిర్ణయాలను తీసుకుంటే మాత్రం అది ఖచ్చితంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారు ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితులు వీరికి అలాంటివి ఎన్నో ఎదురయ్యాయి. ఒక పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అని చెప్పి మరి మొదలుపెట్టినప్పటికీ కూడా ఎన్నో ఆటంకాల వలన కానివ్వవచ్చు, లేదా ఈ వృశ్చిక రాశి వారు దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కానివ్వవచ్చు. అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగే పరిస్థితులు అయితే ఉండవు. ఈ వృశ్చిక రాశి వారికి ఆవేశం ఎక్కువగానే ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కనుక దీనివల్ల మీరు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారి వ్యక్తులు సాంకేతిక విద్యలలో, వైద్య విద్యలలో చాలా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయటం వీళ్ళు దిట్టలు అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో మనం గమనించినట్లయితే కొన్ని విషయంలో వీళ్ళు అటు ఇటుగా ఒడిదుడుకులుగా కూడా లోనైనా కూడా ఎత్తు ఫలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటినీ కూడా నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరమో వీరికి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు చాలా చక్కగా వీరి చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. కానీ వీరి అవసరాలకైతే చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. అలాంటి పరిస్థితి అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది. అలాగే మీ మంచి కోరేటువంటి చాలా మంచి గొప్ప మనసున్నటువంటి వ్యక్తి వాళ్ళు ఇచ్చేటువంటి సలహాలు మీకు చాలా హెల్ప్ అవుతుంటాయి. అన్ని విధాలుగా కూడా మీకు రాబడి అనేది పెరగడం అనేది, అలాగే ఆదాయ మార్గాలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఇక మీకు ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి. కనుక మీరు ఇతరులు చెప్పే సమాధానాలు కానీ సలహాలు కానీ తీసుకోవాలి. అప్పుడే మీకు ఆదాయం అనేది రెట్టింపు అవుతుంది. మీకు తెలియని విషయాలు తెలుసుకోవడం ఇంకా మంచిది. ఇకపోతే వృశ్చిక రాశి వారికి జనవరి 17వ తేదీన శుక్రవారం రోజున సాయంత్రం 4 గంటల తర్వాత అయితే ఎలాంటి కొన్ని సంఘటనలు అయితే జరగబోతాయి. అయితే ఏం జరుగుతున్నాయో, మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనే విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇకపోతే ఈ వృశ్చిక రాశి వారికి సాయంత్రం 6 గంటల తర్వాత అయితే అదృష్టం అనేది వస్తుంది. ప్రారంభించిన పనులు కూడా పూర్తవుతాయి.
మనోబలం ముందుకు నడిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఆశించిన ఫలితాలైతే మీకు లభిస్తాయి. భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. సృజనాత్మకంగా పెంచుకుంటారు. పెట్టుబడులు మీకు బాగా కలిసి వస్తాయి. భూలాభం సూచితం, కీర్తి పెరుగుతుంది. అలాగే ప్రముఖులకు రోజు రోజు ప్రోత్సాహం కూడా లభిస్తుంది. మీ నైపుణ్యాన్ని నలుగురు గుర్తిస్తారు. కనుక ఈ వృశ్చిక రాశి వారు లక్ష్మీదేవిని ధ్యానించినట్లయితే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీ వృశ్చిక రాశి వారు ఎరుపు రంగు అలాగే పసుపు రంగు బట్టలు ధరించినట్లయితే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు ధరించకూడని రంగు నీలం రంగు. కనుక ఈ వృశ్చిక రాశి వారికి అయితే రేపు శుక్రవారం రోజున సాయంత్రం 6 గంటల తర్వాత ఇలాంటి సంఘటనలన్నింటివి చోటు చేసుకోబోతున్నాయి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇతరులు చెప్పే విషయాలలో నిజ నిజాలు తేలికంగా గ్రహించాలి. సిద్ధాంతాలు రోజుకొకసారి మార్చుకునే మనస్తత్వం వీరికి ఉండదు. జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. వీరికి మంచిదనం, పట్టుదల అనేది ఈ వృశ్చిక రాశి వారికి అధికంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారైతే లక్ష్మీదేవిని ధ్యానించినట్లయితే ఆ దేవత ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతుంది. కనుక మీరు ఎక్కువ చాలాసార్లు చూసి ఉంటారు, కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసే సమయాలలో మీరు తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతూ ఉంటారు. కానీ ఇవన్నీ ఏంటి అంటే ఆ దేవత మిమ్మల్ని ఎప్పుడు కూడా రక్షిస్తూ ఉంటుంది. కనుక మీరు లక్ష్మీదేవిని ధ్యానించడం వలన మీ యొక్క అనుకూల పరిస్థితులు అనేటివి చాలా సాఫీగా జరిగిపోతాయి. మీరు అనుకున్న పనులు కూడా సాఫీగా జరిపించుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవత యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మనం ఏదైనా సాధించగలుగుతాము. కనుక వృశ్చిక రాశి వారైతే రేపు లక్ష్మీదేవిని ధ్యానించడం మర్చిపోకండి.